Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ మీ అందరికీ మంచి ఇంగ్లీష్ నేర్పించి మంచి ఇంగ్లీష్ మాట్లాడించేలా ప్రయత్నిస్తాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. ముఖ్యమైనటువంటి వొకాబులరీ అలాగే సెంటెన్సెస్ కూడా డైరీలో నోట్ చేసుకుంటూ ఉండండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headlines. CPIM side steps query on Mukesh resignation as MLA. చూడండి, సిపిఐఎం సైడ్ స్టెప్స్ అంటే ఇక్కడ చూడండి, సైడ్ స్టెప్స్ అంటే ఇది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది, అంటే పక్కదారి పట్టిస్తుంది. ఇది V5లో ఉంది, అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఎందుకంటే సిపిఐ సబ్జెక్ట్ అనేది ఏకవచనం కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది V5గా రావడం జరిగింది. హెడ్లైన్ కాబట్టి V5లో ఇవ్వడం జరిగింది. అదే వివరాల్లో ఉంటే V2లో ఉంటుంది, సైడ్ స్టెప్డ్ అని ఉంటుంది. అదే బహువచనం ఉంటే సబ్జెక్ట్ ప్లేస్లో V1 వస్తుంది. సిపిఐఎం అంటే Communist Party of India Marxist, side step పక్కదారి పట్టించింది లేదా పక్కదారి పట్టిస్తుంది. క్వెరీ అంటే ప్రశ్నను, ఇక్కడ క్వెరీస్ అంటుంటాం మనం, క్వెరీ అంటే ప్రశ్నను పక్కదారి పట్టించింది. On Mukesh resignation as MLA అంటే ఎమ్మెల్యే పదవికి ముఖేష్ రాజీనామాపై సిపిఐఎం ప్రశ్నను పక్కదారి పట్టించింది. ముఖేషెస్ అంటే ముఖేష్ యొక్క, హెచ్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ముఖేష్ యొక్క, ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే ముఖేష్ల యొక్క, ఏకవచనం పక్కన అపాస్ట్రఫీ ఉంటే ముఖేష్ యొక్క, బహువచనం పక్కన అపాస్ట్రఫీ ఉంటే ముఖేష్ల యొక్క. అలా మీరు అర్థం చేసుకుంటూ ఉండాలి. రెసిగ్నేషన్ అంటే రాజీనామా, యాస్ అంటే వలే, ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే పదవికి ముఖేష్ రాజీనామాపై సిపిఐఎం ప్రశ్నను పక్కదారి పట్టించింది. అలాగే the state committee may discuss the matter on Saturday. చూడండి, the state committee అంటే రాష్ట్ర కమిటీ, మే డిస్కస్ అంటే చర్చిస్తుంది. ఇక్కడ చూడండి, మే అనేది ఎప్పుడు వస్తుందంటే కేవలం 50-50 ఛాన్సెస్ ఉన్నప్పుడు మాత్రం, అంటే ఆ సమావేశం జరగవచ్చు జరగకపోవచ్చు, అంటే 50-50 ఛాన్సెస్ ఉన్నప్పుడు మాత్రం మే అనే పదాన్ని ఉపయోగిస్తారు. డిస్కస్ చర్చించడం. Will discuss అంటే చర్చిస్తారు, can discuss అంటే చర్చించగలరు, should discuss అంటే చర్చించాలి, మైట్ డిస్కస్ అంటే కేవలం 20% ఉంటే మైట్ అని రాస్తారు, మే అంటే 50% ఛాన్సెస్ ఉంటే. ఇలాంటివి గమనించాలి.
The matter on Saturday అంటే ఈ విషయంపై శనివారం నాడు కమిటీ చర్చించవచ్చు. It also came under attack after an actor alleged that sexual abuse issue was raised with government earlier. చూడండి, it also came అంటే కేమ్ అనేది వీటిలో ఉంది. అండర్ అటాక్ అంటే అది కూడా దాడికి గురైంది. అండర్ అటాక్ అంటే అది కూడా దాడికి గురైంది అనే అర్థం వస్తుంది కేమ్ అండర్ అటాక్ అంటే. After an actor alleged, after అంటే తర్వాత, అన్ యాక్టర్ నటుడు, అలెజ్డ్ ఆరోపించారు, నటుడు ఆరోపించిన తరువాత, దట్ అని, sexual abuse issue was raised with government earlier అంటే లైంగిక వేధింపుల సమస్యను ప్రభుత్వంతో లేవనెత్తినట్లు ఒక నటుడు ఆరోపించడంతో అది కూడా దాడికి గురైంది. సెక్సువల్ అబ్యూజ్ అంటే లైంగిక వేధింపులు, ఇష్యూ అంటే అంశం, వాజ్ రైజ్డ్ అంటే లేవనెత్తారు. ఎవరు లేవనెత్తారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది, గమనించాలి. విత్ గవర్నమెంట్ ప్రభుత్వంతో, ఎర్లియర్ ముందే. Protest continue in Kochi and Kollam. Protest అంటే నిరసనలు, కంటిన్యూ అంటే కొనసాగుతున్నాయి. ఇది V1లో ఉంది, ఎందుకంటే ప్రొటెస్ట్ అనేవి నిరసనలు బహువచనం కాబట్టి ఇక్కడ V1 రావడం జరిగింది. సింగులర్ ఉంటే V5 వస్తుంది, అంటే కంటిన్యూస్ అని వస్తుంది. ప్రొటెస్ట్ కంటిన్యూస్, ప్రొటెస్ట్స్ కంటిన్యూ, ఇలాంటివి చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇన్ కొచ్చి, కొచ్చిన్లో, కొల్లాంలో. అలాగే వివరాల్లోకి వెళ్తే the CPIM Kerala secretariat met here on Friday amid increasingly stringent calls for the resignation of party MLA and actor M. Mukesh, who is facing accusations of sexual exploitation and abuse. చూడండి, the CPIM అంటే Communist Party of India Marxist, Kerala secretariat అంటే కేరళ సచివాలయం, మెట్ హియర్ అంటే ఇక్కడ సమావేశమైంది. ఇక్కడ మెట్ అంటే సమావేశమైందని చెప్పుకోవాలి. Meet V1, met V2, met V3. ఇక్కడ మెట్ అంటే కలవడం అని అనకుండా సమావేశమైంది. ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు సమావేశమైంది. అమిడ్ అంటే మధ్యన. రెండు విషయాల మధ్య గొడవ జరిగితే బిట్వీన్ అనాలి. రెండు కంటే ఎక్కువ విషయాల మధ్య ఏమైనా గొడవ జరిగితే అప్పుడు అమిడ్ అనాలి. అమిడ్ అంటే మధ్య, ఇంక్రీజింగ్లీ పెరుగుతున్నట్లుగా, స్ట్రింజెంట్ కాల్స్ అంటే గట్టి పిలుపులు, పెరుగుతున్నటువంటి గట్టి పిలుపుల మధ్య అని అర్థం చేసుకోవాలి. For the resignation of party MLA అంటే రాజీనామా చేయాలంటూ పెరుగుతున్నటువంటి గట్టి పిలుపుల మధ్య, అండ్ మరియు యాక్టర్ నటుడు ఎం ముఖేష్ రాజీనామా చేయాలంటూ పెరుగుతున్నటువంటి గట్టి పిలుపుల మధ్య, చూడండి, ముఖేష్ పక్కన కామా ఉంది, అలాగే హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. అంటే ఇది సబ్జెక్ట్ గురించి చెప్తుంది, ముఖేష్ గురించి చెప్తుంది. Who is facing accusation of sexual exploitation and abuse అంటే ఎవరైతే లైంగిక దోపిడీ మరియు వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్నారో అతనే ముఖేష్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ who అనేది రాయాలి. Who is facing ఎదుర్కొంటున్నారు, అక్యుజేషన్స్ ఆరోపణలు, of sexual exploitation and abuse అంటే లైంగిక దోపిడీ మరియు వేధింపులు. మొత్తంగా ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. లైంగిక దోపిడీ మరియు వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న పార్టీ ఎమ్మెల్యే మరియు నటుడు ఎం ముఖేష్ రాజీనామా చేయాలంటూ పెరుగుతున్న గట్టి పిలుపుల మధ్య సిపిఐఎం కేరళ సెక్రటేరియట్ శుక్రవారం ఇక్కడ సమావేశమైంది. అలాగే the party is yet to indicate that it discuss the political controversy surrounding Mister Mukesh. The party is yet to indicate అంటే పార్టీ ఇంకా సూచించలేదు లేదా ఇంకా సూచించాల్సి ఉంది. ఎట్ అంటే ఇంకా, టు ఇండికేట్ సూచించడం అంటే ఇంకా సూచించాల్సి ఉంది లేదా ఇంకా సూచించలేదు. దట్ అని ఏంటి, it discussed the political controversy surrounding Mister Mukesh అంటే ముఖేష్ చుట్టూ ఉన్న రాజకీయ వివాదాల గురించి చర్చించినట్లు పార్టీ ఇంకా సూచించలేదు. డిస్కస్డ్ అంటే చర్చించడం, the political controversy అంటే రాజకీయ వివాదాలు, సరౌండింగ్ అంటే చుట్టూ ఉన్నటువంటి. చూడండి, మీకు ఇక్కడ ఒకటి తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే డిస్కస్ తర్వాత ఎప్పుడు కూడా అబౌట్ అని రాయకూడదు. ఆల్రెడీ చాలా రోజుల క్రితం నేను ఇది చెప్పాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. It discussed about అని రాయకూడదు, కేవలం it discussed అనాలి. డిస్కస్ తర్వాత గ్రామర్ రూల్ ప్రకారం అబౌట్ అనేది రాయకూడదు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. అలాగే the party's state committee might weigh the matter on Saturday. చూడండి, the parties అంటే పార్టీ యొక్క, టీ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి, స్టేట్ కమిటీ అంటే రాష్ట్ర కమిటీ, మైట్ అంటే ఇంతకుముందే చెప్పుకున్న మే వస్తే కేవలం 50% అవకాశం ఉంటుంది, మైట్ వస్తే 20 కానీ లేదా 30% ఛాన్సెస్ ఉన్నప్పుడు మైట్ అని రాస్తారు. మైట్ వెయి అంటే, వెయి అంటే ఇక్కడ మనం సాధారణంగా బరువు అంటుంటాం, కానీ ఇక్కడ బేరీజు అని చెప్పుకోవాల్సి ఉంది. Might bury the matter on Saturday అంటే పార్టీ యొక్క రాష్ట్ర కమిటీ శనివారం ఈ అంశాన్ని బేరీజు వేసే అవకాశం ఉంది. ఆన్ సాటర్డే అంటే శనివారం నాడు, the matter ఈ అంశాన్ని, మైట్ వేయి అంటే బేరీజు వేసే అవకాశం ఉంది. ఇక్కడ మైట్ వేయి అంటే బేరీజు వేసే అవకాశం ఉందని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.
అలాగే in an article on Thursday CPIM leader Brinda Karat cautioned the party against engaging in what she termed you did this, I did that sort of useless argument when providing safety for women. In an article అంటే ఒక కథనంలో, యాన్ ఆర్టికల్ అంటే ఒక కథనం, ఇక్కడ ఏ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఆన్ థర్స్డే గురువారం నాడు, గురువారం నాడు ఒక కథనంలో సిపిఐఎం లీడర్ అంటే Communist Party of India Marxist నాయకులు బృందా కారత్ కాషన్డ్ అంటే హెచ్చరించారు, the party పార్టీని హెచ్చరించారు, against engaging in what she term you did this, I did that sort of useless argument. చూడండి, ఎగనిస్ట్ అంటే వ్యతిరేకంగా, engaging in what she termed, engaging in అంటే దానిలో పాల్గొంటూ, what she termed ఆమె ఏమన్నారంటే you did this మీరు ఇలా చేశారు, I did that sort of useless argument నేను అలాంటి పనికిరాని వాదన చేశాను అనే దానిలో పాల్గొనవద్దని పార్టీని హెచ్చరించారు. చూడండి, చాలామంది డిబేట్లో అంటుంటారు you did this, I did that sort of useless అంటే మీరు ఇది చేశారు, నేను అలాంటి పనికిరాని వాదన చేశాను అనేటటువంటి వాటిలో పాల్గొనవద్దని పార్టీని హెచ్చరించారు. I did that sort of useless argument అంటే నేను అలాంటి పనికిరాని వాదన చేశాను, అలాంటివన్నీ వాటిలో పాల్గొనవద్దని పార్టీని హెచ్చరించారు. When providing safety for men, when providing అంటే కల్పించినప్పుడు, వెన్ అంటే అప్పుడు, ప్రొవైడింగ్ అంటే కల్పించడం, సేఫ్టీ భద్రత, ఫర్ విమెన్ మహిళలకు భద్రత కల్పించినప్పుడు ఇలాంటివన్నీ వాటిలో పాల్గొనవద్దని పార్టీని హెచ్చరించారు. ఎవరు? బృందా కారత్, సిపిఐఎం నాయకురాలు. అలాగే the CPIM also came under criticism after a junior artist alleged that she had approached the party and government against an assistant director who drugged and raped her on a 2022 film set. చూడండి, the CPIM also came under criticism అంటే సిపిఐ కూడా కేమ్ అండర్ క్రిటిసిజం అంటే విమర్శలకు గురైంది. కేమ్ అండర్ క్రిటిసిజం అంటే విమర్శలకు గురైంది. ఇక్కడ అంటే ఇలాంటి ఫ్రేజెస్ మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. మీరు ట్రూ ట్రాన్స్లేషన్ తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే ఇది కాకపోవచ్చు. కేమ్ అంటే వచ్చింది అంటే గురైంది అని చెప్పాల్సిన అవసరం ఉంది. After a junior artist alleged అంటే ఆఫ్టర్ అంటే తర్వాత, ఏ జూనియర్ ఆర్టిస్ట్ అలెజ్డ్ ఆరోపించిన తర్వాత, దట్ అని, she had approached the party అంటే ఆమె ప్రభుత్వాన్ని సంప్రదించింది. అప్రోచ్డ్ అంటే సంప్రదించింది. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. అంటే ఇక్కడ రెండు పాస్ట్ యాక్షన్ జరిగినాయి. ఒకటి ఆరోపించడం, రెండు సంప్రదించడం. రెండు పాస్ట్ యాక్షన్లో ముందు జరిగిన దానికి పాస్ట్ పర్ఫెక్ట్, తర్వాత జరిగిన దానికి సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయాల్సి ఉంది. ఇక్కడ ఆమె సంప్రదించడం ముందు జరిగింది కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ రాయాలి. She had approached the party అంటే ఆమె పార్టీని సంప్రదించింది. అండ్ మరియు గవర్నమెంట్ ప్రభుత్వాన్ని సంప్రదించింది. Against an assistant director who drugged and raped her on a 2022 film set. అంటే 2022 సినిమా సెట్లో తనపై మత్తుమందు ఇచ్చి అత్యాచారం చేసిన అసిస్టెంట్ డైరెక్టర్కి వ్యతిరేకంగా ఆమె పార్టీని మరియు ప్రభుత్వాన్ని సంప్రదించిందని ఒక జూనియర్ ఆర్టిస్ట్ ఆరోపించిన తర్వాత సిపిఐఎం కూడా విమర్శలకు గురయింది. డ్రగ్డ్ అండ్ రేప్డ్ హర్ అంటే మత్తుమందు ఇచ్చి అత్యాచారం చేయడం. అలాగే in Kochi demonstrators vented their anger by beating effigies of Mukesh, Siddique and Ranjith, all accused of sexual assault with brooms. చూడండి, ఇన్ కోచి అంటే కోచిలో, డెమాన్స్ట్రేటర్స్ అంటే ప్రదర్శనకారులు, వెంటెడ్ అంటే గురయ్యారు. ఇక్కడ వెంటెడ్ అంటే వారి యొక్క భావోద్వేగాలను వెలిబుచ్చారని అర్థం చేసుకోవాలి. వెంటెడ్ దేర్ వారి యొక్క యాంగర్, యాంగర్ అంటే కోపాన్ని, కోపాన్ని వెలిబుచ్చారు, ఆగ్రహం వ్యక్తం చేశారు అని కూడా చెప్పొచ్చు. బై బీటింగ్ అంటే కొడుతూ, ఎఫిజీస్ అంటే దిష్టి బొమ్మలు, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఎఫిజీస్ అంటే దిష్టి బొమ్మలు. ఆఫ్ ముఖేష్, ముఖేష్ యొక్క, సిద్దిక్, సిద్దిక్ అండ్ రంజిత్, రంజిత్ మరియు ముఖేష్ యొక్క దిష్టి బొమ్మలను కొడుతూ వారు ఆగ్రహాన్ని వెలిబుచ్చారు. All accused of sexual assault with brooms అంటే లైంగిక వేధింపులకు పాల్పడిన వారందరినీ ముఖేష్, సిద్దిక్ మరియు రంజిత్ల బొమ్మలను చీపుర్లతో కొట్టి తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. చూడండి, విత్ బ్రూమ్స్ అంటే చీపుర్లతో, సెక్సువల్ అసాల్ట్ అంటే లైంగిక వేధింపులు. In Kollam a protest march was held outside Mukesh residence with activists calling for his immediate resignation as MLA. చూడండి, ఇన్ కొల్లాం, కొల్లాంలో ఏ ప్రొటెస్ట్ అంటే ఒక నిరసన, మార్చ్ వాజ్ హెల్డ్ ఒక నిరసన ప్రదర్శన జరిగింది. అంటే ఎవరు చేపట్టారో మనకు తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఇవ్వడం జరిగింది. అవుట్ సైడ్ ముఖేష్ రెసిడెన్స్ అంటే ముఖేష్ నివాసం వెలుపల. చూడండి, ముఖేష్ అంటే ముఖేష్ యొక్క, రెసిడెన్స్ అంటే నివాసం, అవుట్ సైడ్ వెలుపల, ముఖేష్ నివాసం వెలుపల నిరసన ప్రదర్శన జరిగింది. విత్ యాక్టివిస్ట్ కాలింగ్ అంటే కార్యకర్తల పిలుపుతో, for his immediate resignation as MLA అంటే వెంటనే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడం కోసం కార్యకర్తల పిలుపుతో. ఇమీడియట్ అంటే తక్షణమే, రెసిగ్నేషన్ రాజీనామా, యాజ్ ఎమ్మెల్యే, ఎమ్మెల్యే పదవికి వెంటనే రాజీనామా చేయడం కోసం. అలాగే Congress leader Anil Akkara on Friday filed a petition with the Kerala High Court registrar seeking to shift the hearing of the anticipatory bail petition filed by Mr. Mukesh from the Ernakulam Principal Sessions Judge to another court. చూడండి, కాంగ్రెస్ లీడర్ అంటే కాంగ్రెస్ నాయకుడు అనిల్ అఖరా ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు ఫైల్డ్ ఏ పిటిషన్ అంటే ఒక పిటిషన్ను దాఖలు చేశారు. With the Kerala High Court registrar అంటే కేరళ హైకోర్టు రిజిస్ట్రార్కు ఒక పిటిషన్ దాఖలు చేశారు. సీకింగ్ కోరుతూ, సీకింగ్ అంటే కోరడం, టు షిఫ్ట్ అంటే మార్చాలని, the hearing of the anticipatory bail petition filed by Mr. Mukesh from the Ernakulam Principal Sessions Judge to another court. అంటే ఎర్నాకుళం ప్రిన్సిపల్ సెషన్స్ జడ్జి నుండి ముఖేష్ దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణను మరో కోర్టుకు మార్చాలని కాంగ్రెస్ నాయకుడు అనిల్ అఖరా శుక్రవారం కేరళ హైకోర్టు రిజిస్ట్రార్కు పిటిషన్ దాఖలు చేశారు. Hearing of the anticipatory bail, hearing అంటే విచారణ, యాంటిసిపేటరీ బెయిల్ అంటే ముందస్తు bail. Petition filed by Mr. Mukesh అంటే ముఖేష్ దాఖలు చేసినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణను మరో కోర్టుకు మార్చాలని. From the Ernakulam Principal Sessions Judge to another court అంటే ఎర్నాకుళం ప్రిన్సిపల్ సెషన్స్ జడ్జి నుండి మరో కోర్టుకు మార్చాలని కాంగ్రెస్ నాయకుడు అనిల్ అకరా శుక్రవారం కేరళ హైకోర్టు రిజిస్ట్రార్కు పిటిషన్ దాఖలు చేశారు. ఇలా ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.